Welcome to SASTv. నేను మీ ఆబిద్ హుసేన్. మనతో పాటు ఈరోజు రాష్ట్ర మైనార్టీ నాయకులు డాక్టర్ Sami Hussainy ఉన్నారు, అలాగే సమైక్యవాది. వారితో మాట్లాడి ఇటీవల కాలంలో ఏంటంటే సోషల్ మీడియా మొత్తం కూడా బ్రదర్ సిరాజ్ వర్సెస్ Sami Hussainy ఇదే కామెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. సో దీని మీద అసలు ఎగ్జాక్ట్గా ఇద్దరి మధ్య ఎక్కడ పేచీ వచ్చింది, అంటే ఇద్దరి మధ్య ఈ విధంగా రావడానికి కారణం ఏంటి అనేది ఒకసారి కనుక్కుందాం. నమస్కారం సమీ గారు, welcome to studio.
అస్సలాము అలైకుం. నమస్తే ఆబిద్ గారు.
వాలేకుమ్ సలాం. ప్రధానంగా బ్రదర్ సిరాజ్, Sami Hussainy ఇద్దరు కూడా, అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బ్రదర్ సిరాజ్ Sami Hussainy శిష్యుడు అంటే ఒప్పుకుంటారా? కరెక్టేనా ఈ మాట?
అలా కాదండి, బ్రదర్ సిరాజ్ అనే వ్యక్తి చాలా మంచోడు నాకు తెలిసి.
పరిచయం ఉంది మీ ఇద్దరికి? ఓకే.
నాకు పరిచయం ఉంది, దాదాపు ఒక 10-12 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది.
12 సంవత్సరాల నుంచి పరిచయం. ఓకే.
అతను హిందూ ధర్మంలో ఉండాడు. ఇస్లాంలో ఉన్న మంచితనాన్ని, అదేవిధంగా ఇస్లాంలో ఉన్న గొప్పతనాన్ని చూసి అతను ఇస్లాం స్వీకరించినాడు.
అంటే ఇస్లాం స్వీకరించక ముందు నుంచి సిరాజ్ మీకు తెలుసా? స్వీకరించిన తర్వాత?
లేదండి, ఇస్లాం స్వీకరించిన తర్వాత అతను ఒక ధార్మిక సభలు పెట్టేవాడు, అదేవిధంగా మోటివేషనల్ కార్యక్రమాలు కూడా పెట్టేవాడు.
ఓకే.
బ్రహ్మాండంగా ఇస్లాం గురించి అతను చెప్పేవాడు. ఒక హిందూ ధర్మంలో నుంచి వచ్చిన వ్యక్తి ఇస్లాం ధర్మం మీద పూర్తి స్థాయిలో పట్టు సాధించే ప్రయత్నం చేసుకుంటూ, అదేవిధంగా యువతరాన్ని మంచి వైపు రండి, అదేవిధంగా ఏదైతే ఖురాన్లో బోధించి ఉన్నారో దాన్ని అనుసరించండి, ఆచరించండి, ఏ విధంగా ఇస్లాం ధర్మం వచ్చింది, ప్రవక్త గారు పడిన కష్టాలు ఏంది, అవన్నీ అతను చెప్తుండే తలకి ఒక వ్యక్తి మంచి చేస్తున్నప్పుడు సమాజానికి అటువంటి వ్యక్తులకు మనం కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించాలనే ఒక ఆలోచనతో మనం కూడా సిరాజ్ని ఆదరించినాము. అతనికి ఒక తమ్ముళ్ళలాగా మేము భావించి అతనికి మనం చాలా విషయాల్లో కూడా అతనికి మనం సహకరించినామండి.
సో గైడెన్స్ ఇస్తున్నారు మీరు అనుకోవచ్చా?
సార్, గైడెన్స్ అంటే గైడెన్స్ అని మనం ఎలా చెప్తాం, కానీ అతనికి నాలెడ్జ్, మంచి నాలెడ్జ్ ఉందండి. అతనికి ఇస్లాం గ్రంథాల మీద కానివ్వండి, అదేవిధంగా ఈ భగవద్గీత పురాణాల మీద కానివ్వండి, బైబిల్ మీద కానివ్వండి, ఎందుకంటే ఉదయం లేచినప్పటి నుంచి అదే సబ్జెక్ట్లో అతను ఉంటాడు కాబట్టి వీటన్నిటి మీద అతనికి మంచి కమాండింగ్ ఉంది. ఇప్పుడు సమీ హుసేన్ 1 అనుకుంటే సిరాజ్ 1 లక్ష అనుకోవచ్చు మీరు.
ఓకే.
అంటే వాళ్ళకు ఉదయం లేచినప్పటి నుంచి ఇదే పని, వాళ్ళకు దీని మీద <clears throat> books చదువుకుంటూ అది అలాగా ఇది ఇలాగానే ఉంటారు. మనం ఏంటంటే ఇంకా అన్ని సమస్యల మీద మనం స్పందిస్తుంటాం కాబట్టి దాని మీద మరీ అంత నాలెడ్జ్ లేక,
అంటే సమీ హుసేన్కి
నాలెడ్జ్ లేదని కాదు, మనకు కూడా మన భగవంతుడు మనకున్న నాలెడ్జ్ మనకుంది. ఇస్లాం అనేది ఒక మహాసముద్రం లాంటిది. దాంట్లో 10 బిందెలు ఆయన ఎక్కువ తాగి ఉంటాడు, 10 బిందెలు మేము తక్కువ తాగి ఉంటాం. కానీ ఇస్లాం గురించి మన నాలెడ్జ్ మనకుంది, మనకన్నా మంచి నాలెడ్జ్ అతనికి ఉందని నేను భావిస్తాను.
రైట్. అంటే మీరు అన్నట్టు ఇంత నాలెడ్జ్ ఉండేటువంటి బ్రదర్ సిరాజ్కు బేసిక్ పాయింట్ అంటే లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్, ఇది ముస్లిమ్స్లో కల్మా, నేను కూడా ముస్లిం కాబట్టి చెప్తున్నా. మరి ఈ బేసిక్ పాయింట్ని, ప్రవక్త యొక్క ఇంపార్టెన్స్ని ఆయన చెప్పలేకపోయారా, లేకపోతే అక్కడ చెప్పనివ్వలేదా? స్టూడియోలో ఎందువల్ల ఆయన కన్ఫ్యూజ్ అయ్యారు? ఇది అందరూ కూడా అందరి మధ్యలో మెదిలేటువంటి ప్రశ్న. బ్రదర్ సిరాజ్ని స్టూడియోలో అక్కడ కన్ఫ్యూజ్ చేశారా? అక్కడ ఏం జరిగింది? ఎందువల్ల అంత నాలెడ్జ్, మీరు అంటున్నారు 10 బిందెలు, నాకంటే 10 బిందెలు అని, కానీ అక్కడ ఫేస్ చేయలేకపోయారు ఒక యాంకర్ని.
ఇప్పుడు నేను మీ దగ్గర వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నాను, మీరు నాకు క్వశ్చన్లు అడుగుతున్నారు. క్వశ్చన్ అడిగేంత వరకు మీ బాధ్యత, ఆన్సర్ ఇవ్వాల్సింది నేనే కదా.
అవును, ఎస్,
ఇంకా అదే అతను మహేందర్ గారితో జరిగిన ఇంటర్వ్యూలో కూడా నేను అదే చెప్పినాను. అతను ఆరోగ్యం బాగలేక కన్ఫ్యూజ్ అయిపోయి ఉండాలా, లేదా మీరు అతని మీద ఏదైనా క్షుద్ర విద్యలు ఏదైనా ప్రయోగించి ఉండాలా.
అటువంటివి లేవు కదా. ఓకే ఓకే ఓకే.
నేను అడిగింది అతనికి, క్షుద్ర విద్యలు ఏదైనా మీరు అతని మీద ప్రయోగించి ఉండాలా, లేదనుకుంటే అతనికి మీరు ఏదైనా ప్రలోభ పెట్టి ఉండాలా, ఈ మూడిట్లో ఏదో ఒకటి జరిగి ఉండాలని చెప్పి. ఎందుకంటే ఇస్లాం ధర్మం అనేది చాలా పవిత్రమైనది, చాలా సున్నితమైనది, అంతే ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది ఇస్లాం ధర్మంలో. ఇస్లాం ధర్మం అనేది చాలా పవిత్రమైనది, చాలా సున్నితమైనది, సేమ్ టైం ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. ఈరోజు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనే పీస్ బి అపాన్ హిమ్ ఏదైతే మా ప్రవక్త గారు ఉన్నారో, సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నారో, అతను లేకుండా, అతను లేకపోతే ఇస్లామే లేదు.
ఎంతో పవిత్రంగా ఉచ్చరిస్తాం మనం ఆ నామాన్ని. ఎస్,
అల్లా సుబ్హానాహు తాలా ఈ సృష్టిని సృష్టించిందే అతని కోసం. ఆకాశం కానివ్వండి, భూమి కానివ్వండి, ఇక్కడ ఉన్న అడవులు కానివ్వండి, రాళ్ళు కానివ్వండి, రప్పలు కానివ్వండి, ప్రతిదీ సర్వస్వం మొహమ్మద్ ప్రవక్త కోసమే అల్లా సుబ్హానాహు తాలా దాన్ని సృష్టించినాడు. అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్తని ఎవరైతే ప్రసన్నం చేసుకుంటారో నేను వాళ్ళతో నేను ప్రసన్నం అవుతానని చెప్పి అల్లా గారు ఖురాన్లో చెప్పి ఉన్నారు. అటువంటప్పుడు మొహమ్మద్ ప్రవక్త అవసరం లేకుండా మేము స్వర్గానికి వెళ్ళిపోతాము, మేము నేరుగా అల్లాతో మాట్లాడుకుంటామని చెప్పి మాట్లాడడం అనేది ఏంటంటే, నాలెడ్జ్ లేని మీలాంటి నాలాంటి వాళ్ళు మాట్లాడితే ఇబ్బంది లేదు, కానీ అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఆ విధంగా మాట్లాడాడంటే మాట్లాడినా కానీ వదలరు.
అవును, అంటే మనమే మాట్లాడడం వల్ల. అవును అవును, ఓకే ఓకే ఓకే.
అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి మాట్లాడిన తర్వాత అది ఇస్లాం ధర్మానికి ఒక రాంగ్ మెసేజ్ లాగా అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఎవరు ఇంకా చాలామంది ఉన్నారు, వినండి, ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవరు రియాక్ట్ కాలేదు కదా, మీరు ఎందుకు రియాక్ట్ అవుతారంటే, ఎవరైనా మొహమ్మద్ ప్రవక్త వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేయాలా, వాళ్ళకు దేశ బహిష్కరణ చేయాలని చెప్పి రోడ్డు మీదకి వచ్చి వ్యతిరేకించే వాళ్ళలో నేను మొదటి వాడిని.
అంటే మీరు ఓకే ఓకే.
కాబట్టి ప్రవక్త మీద ఎవరు మాట్లాడినా కానీ మా రియాక్షన్ అలాగే ఉంటుంది. కాబట్టి మేము ఖచ్చితంగా అతనికి మీడియా పరంగా మనం అతనికి ప్రశ్నించినాము. దానికి అతను ఎంత తొందరగా అయితే అంత తొందరగా జరిగిన తప్పును గుర్తించి అతను కానీ క్షమాపణ కోరుకుంటే అతనికి, అతని ఆరోగ్యానికి బాగుంటుంది.
అంటే మీరు అన్నట్టు బ్రదర్ సిరాజ్ని ప్రలోభ పెట్టారంటారా?
అది ఆ పైవాడికి తెలిసి ఉండాలి. నేను 3 డౌట్లు అడిగినాను. ఇప్పుడు బ్రదర్ సిరాజ్ ప్రలోభాలకి గురి అయినాడు అంటే అంత అతని క్యారెక్టర్ అంత చీప్ క్యారెక్టర్ కాదనుకుంటాను. ఎందుకంటే ఒక 12-13 సంవత్సరాల నుంచి ఆ అబ్బాయికి మనం దగ్గర నుంచి చూసినాం కదా.
సో మీరే సమర్థిస్తున్నారు బ్రదర్ సిరాజ్, మీరే సమర్థిస్తున్నారు అతను మళ్ళీ.
సమర్థించడం కాదు కదా, ఒకరి క్యారెక్టర్ని అసాల్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా.
ఎస్, ఓకే,
ఇప్పుడు ఒక మనిషికి కావాలంటే ఒక దెబ్బ కొట్టేయవచ్చు, ఒక తిట్టు తిట్టేయవచ్చు, కానీ అతని క్యారెక్టర్ని మనం అసాల్ట్ చేయకూడదు కదా.
చేయకూడదు, ఎస్,
నాకు తెలియని నేను చెప్తే నేను నరకానికి పోతాను.
ఖచ్చితంగా.
ఇప్పుడు అతను ప్రలోభపడ్డాడని నేను చెప్పాను అనుకోండి, ఆ విధంగా ప్రలోభాలకు అతను గురి కాకుండా ఉంటే నేను నరకానికి పోతాను. నేను ఇదే క్వశ్చను మహేందర్ని అడిగితే మహేందర్ కూడా సున్నితంగా దాన్ని తిరస్కరించారు. నేను ఎక్కడ ప్రలోభాలకు గురి చేయలేదండి అతనికి అని చెప్పి అతను చెప్పాడు.
ఓకే ఓకే, క్లారిటీ తీసుకున్నాను.
కాబట్టి అతను ఎటువంటి ప్రలోభాలు కాలేదు. అతను కన్ఫ్యూజన్లో చెప్పినాడా లేదా ఒక్కొక్కసారి ఏదో చెప్తారు కదా, మంచి డ్రైవర్ కూడా బండి తోలుతూ నిద్రపోయి యాక్సిడెంట్ చేసేస్తాడు. ఆ విధంగా అతను ఏ ఉద్దేశంతో చెప్పాడు అనేది అల్లాకి తప్ప ఎవరికి తెలీదు. కాబట్టి జరిగిన తప్పుకు క్షమాపణ కోరుకోవడం అనేది చాలా గొప్పది. అల్లా కూడా దానికి సంతోషిస్తాడు. నేను చెప్పేది కూడా ఏంటంటే అతను ఏదైతే జరిగిందో అది అతని అంతరాత్మకు కూడా తెలుసు. ఇప్పుడు కొంతమంది కామెంట్ బాక్సుల్లో వచ్చి నీకేం తెలుసు ఇస్లాం గురించి, ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి కొంతమంది కామెంట్లు పెడుతున్నారు.
రైట్, ఇదే అడగబోతున్నాను నేను నెక్స్ట్, మీ నా క్వశ్చన్ అదే. అవును.
కామెంట్లు పెడుతున్నారు. ఇస్లాం గురించి చేపకు ఈదడం ఎవరు నేర్పిస్తారు, పక్షిని ఎగరడం ఎవరు నేర్పిస్తారు చెప్పండి. అలాగా ముస్లింలాగా పుట్టిన నాకు ఇస్లాం గురించి ఒకరు నేర్పించాల్సిన అవసరం లేదు. ముస్లింలాగా పుట్టినవాడు బేసిక్ ఫండమెంటల్ మొదటిది మొహమ్మద్ ప్రవక్త నబీ కరీం హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద మనం ఈమాన్ తీసుకుని రాకపోతే మేము ముస్లింలే కాదు. అతని మీద మాకు ఈమాన్ లేకపోతే మేము ముస్లిం కాదు కదా.
అంటే అంటే సమీ మీద వాంటెడ్లీ బ్రదర్ సిరాజ్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, కావాలని ఏమైనా ఇటువంటి కామెంట్స్ పెడుతున్నారా, లేదంటే దీని వెనక ఎవరన్నా ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారా అంటే?
జనరల్గా ఇక్కడ సలఫీస్ అని చెప్పి కొంతమంది వచ్చి ఉన్నారండి. ఈ సలఫీలు అనేవాళ్ళు చాలా డేంజర్ వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే ఇజ్రాయెల్కి చెందిన ఒక బ్యాచ్. ఆ ఇజ్రాయెల్ కంట్రీ వాళ్ళు ఫండింగ్ చేస్తుంటారు అనమాట.
ఓకే.
వాళ్ళు బైతుల్ ముఖద్దస్ అని చెప్పి ఒక మసీద్ అక్కడ ఉంది. ఆ మసీద్ని ఆక్రమించుకోవాలనేది వాళ్ళ జీవిత ఆశయం. 400 సంవత్సరాల ముందర ఈ ఎవరైతే ఈ యూదులు అంటారు వాళ్ళకి, సరేనా, వీళ్ళందరూ కూడా ఒక సమావేశం వేసుకుంటారు. సమావేశం వేసుకొని ఈ బైతుల్ ముఖద్దస్ ఏదైతే మసీద్ ఉందో దాని మీద దాడి చేసి దాన్ని మేము ఆక్రమించుకుంటామని చెప్పి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మాట్లాడుకుంటారు. వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు ఎవరైతే ఆ యహూదీలు ఉన్నారో ఆ యహూదీలలో ఉన్న ఒక సీనియర్, ఒక పెద్ద ఆయన, 100 సంవత్సరాల వయసు ఉన్న ఒక సీనియర్ యహూదీ ఏం చెప్తాడంటే, మీరు ఎప్పుడు దాకైతే ముస్లిం గుండెల్లో నుంచి మొహమ్మద్ ప్రవక్త ప్రేమను తొలగించరో అప్పుడు దాకా మీరు వాళ్ళ జోలికి వెళ్ళలేరు అని చెప్తారు. దానికి నిదర్శనంగా అతను ఏం చేస్తాడంటే వాళ్లకు ఒక డెమో చూపిస్తాడు. శుక్రవారం రోజు చావడానికి సిద్ధపడే ముగ్గురు వ్యక్తులు నా దగ్గర, యువకులు నా దగ్గర రండి అని చెప్తాడు అతను. వీళ్ళందరూ కూడా ఎందుకంటే నేను చూపిస్తాను ప్రవక్త కోసం ముస్లింలు ఏం చేస్తారనేది అని చెప్పి అతను ఏం చేస్తాడంటే ఆ ముగ్గురు యువకులను తీసుకొని వచ్చి ముగ్గురికి మూడు పనులను కేటాయిస్తాడు. ఒక వ్యక్తికి ఏం చెప్తాడంటే, నమాజ్ జరిగేటప్పుడు ముందు వరుసలో ఎవరైతే అందరికన్నా ముసలోడు ఉంటాడో వాడి పక్కన నువ్వు నమాజ్ చదవాలా. ఒకటి, యూదులు కూడా ముస్లిం లాగానే వేషధారణ ఉంటుంది వాళ్ళది. రెండో అతనికి ఏం చెప్తాడంటే నువ్వు మధ్యలో నిలబడి చూస్తుండాలా. ఇంకొకటికి ఏం చెప్తాడంటే నువ్వు మసీద్ బయట నిలబడి అక్కడ జరిగిన సంఘటన ఏందో నాకు వచ్చి నువ్వు తెలియజేయాలా అని చెప్పి అతను ఈ మూడు పాయింట్లు ముగ్గురికి చెప్పేసి పంపిస్తాడు. తర్వాత శుక్రవారం పూట వీళ్ళు నమాజ్కి వెళ్తారు, అక్కడ నమాజ్ చదువుకుంటారు. చదువుకున్న తర్వాత మొదటి వరుసలో ఉన్న అతను ఈ ముసలాయన చెవిలో ఏదో మాట్లాడతాడు. మాట్లాడగానే అతను ఏం చేస్తాడంటే అతని చేతి కర్ర తీసుకుని ఒకటే ఒక దెబ్బ అతని నెత్తి మీద కొడితే ఆ మంచి కుర్రోడు అతను అక్కడికక్కడే చచ్చిపోతాడు. వెనకాల ఉన్నాడు పరిగెత్తుకుంటూ, బయట ఉన్నాడు పరిగెత్తుకుంటూ వీళ్ళ దగ్గరికి వచ్చి వచ్చిన సంఘటన చెప్తారు. తర్వాత అక్కడ ఉన్న యూదులందరూ కూడా ఈ పెద్ద ఆయన అడుగుతారు, నువ్వు ఏం చెప్పినావు, ఆ ముసలోడు కుర్రోళ్ళలాగా ఎగిరి కొట్టి అతనికి చంపేశాడు, ఆ ఏం చెప్పమని చెప్పావు అతని చెవిలో అని చెప్తే మొహమ్మద్ ప్రవక్తకు వ్యతిరేకంగా ఏదైనా చెప్పమని చెప్పానని. అంటే మొహమ్మద్ ప్రవక్తకు వ్యతిరేకంగా అంత చిన్న మాట చెప్పినా కానీ 100 సంవత్సరాలు 110 సంవత్సరాల వయసున్న ముసలోళ్ళు కూడా 18 సంవత్సరాల యువకుల్లాగా ఆ రక్తాన్ని మరగబెట్టుకొని అతనికి బ్రతకనివ్వరు. అది మొహమ్మద్ ప్రవక్త మీద ఉన్న ప్రేమ. అటువంటి మొహమ్మద్ ప్రవక్తకు వ్యతిరేకంగా మాట్లాడారంటే ఖచ్చితంగా ప్రతి ముస్లింకి, చీము రక్తం ఉన్న ప్రతి ముస్లింకి కోపం వస్తుంది. కాబట్టి మొహమ్మద్ ప్రవక్తకు ముస్లింల గుండెల్లో నుంచి అతని ప్రేమను తగ్గించాలని చెప్పి ఈ సలఫీ అనే జమాత్ని తయారు చేశారు.
ఓకే.
వాళ్ళ పని ఏంటంటే నౌజుబిల్లాహి, మొహమ్మద్ ప్రవక్త మనిషి లాంటి వాడే, మా లాంటి వాడే, అతనికి ఏం ప్రత్యేకమైన ఇది లేదని. మొహమ్మద్ ప్రవక్త చివరి ప్రవక్త, అల్లా సుబ్హానాహు వతఆలా ఖురాన్లో రాశాడు, ఎవరైతే మొహమ్మద్ ప్రవక్తను ప్రసన్నం చేసుకుంటారో నేను వాళ్ళతో ప్రసన్నం అవుతానని చెప్పి. 1,24,000 మంది ప్రవక్తలు సృష్టిలో వస్తే వచ్చిన ప్రతి ప్రవక్త కూడా అతనికి ఏం చెప్తారు, ఏ నబీయోంకే ఇమాం అంటారు. నబీయోంకే ప్రవక్తలకు ఇమామత్ చేసేవాడు, ప్రవక్తలకు ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త. మొహమ్మద్ ప్రవక్త వచ్చిన మిగతా ప్రవక్తలు అల్లాహతో ఏమని వేడుకుంటారంటే, యా అల్లా, మీరు మాకు ప్రవక్తలు కాకుండా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉమ్మతిలో మాకు పుట్టించుంటే బాగుంటుంది అని చెప్పి కోరుకుంటారు. అటువంటి ప్రవక్త గురించి ఎవరు ఏం మాట్లాడినా కానీ, నా బిడ్డలు మాట్లాడినా, నా తల్లిదండ్రులు మాట్లాడినా, నా బంధుమిత్రులు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కానీ వాళ్ళకైతే మనం క్షమించము. ఎప్పుడు దాకా వాళ్ళు చేసిన తప్పు క్షమాపణ కోరుకునేదాకా. క్షమాపణ అనేది ఇస్లాం ధర్మంలో చాలా ప్రాధాన్యత సత్కరించుకుంటుంది.
సో
చెప్పండి.
ఇప్పుడు సమీ మీద కామెంట్స్ చేసేవాళ్ళు ఈ వ్యతిరేక వర్గంలో ఉన్నారంటారు?
వాళ్ళే చేస్తారు కామెంట్ అంతే. వాళ్ళు ముస్లింల పేర్లు పెట్టుకొని ఉంటారు, వాళ్లకు ఈమాన్ ఉండదు. వాళ్ళు ఉదయం లేచినప్పుడు ముస్లింలను ముక్కలు చెక్కలు చేసేయాలా, నువ్వు దర్గాకు పోతావు, షిరిక్ చేస్తున్నావు, నువ్వు అక్కడ పోతున్నావు, ఏదో చేస్తున్నావు, నువ్వు అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు అని చెప్పి ముస్లింలను ఐక్యం కాకుండా ముస్లింలను ముక్కలు చేసేస్తూ మొహమ్మద్ ప్రవక్త యొక్క ప్రేమను యువతరం గుండెల్లో లేకుండా, ఇప్పుడు మాలాంటి సీనియర్లు అయితే మేము తిరగబడతాం, యువకులకు ఏం తెలుసు? ఇప్పుడు పిల్లకాయలకి ఎవ్వరికి కూడా పాత రోజుల్లాగా మీకు బాగా గుర్తు ఉండి ఉన్నట్టు, పాత రోజుల్లో మనకు మనం నమాజ్ అయిపోయిన తర్వాత 6 గంటలకు పుస్తకాలు తీసుకొని అరబీ చదవడానికి మసీద్లోకి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఎంతమంది తమ బిడ్డలకు అరబీకి పంపిస్తున్నారు? ఆ రోజుల్లో ఉదయం సాయంత్రం మేము అరబీ చదవడానికి మసీద్ కానీ లేదా వస్తాద్బీ దగ్గర కానీ హజరత్ దగ్గర కానీ వెళ్ళకపోతే ఇంట్లో తల్లిదండ్రులు దండించేవాళ్ళు మాకు.
ఎందుకు స్కూల్స్లో ఉర్దూ మీడియం ఉండేది? నేను 5వ క్లాస్ దాకా ఉర్దూ మీడియం చదివాను.
అదే తల్లిదండ్రులు దండించేవాళ్ళు.
ఎస్.
కానీ ఇప్పుడు పిల్లకాయలు ఏం చదువుతున్నారో కూడా చూసే పరిస్థితిలో ముస్లింలని కాదు, ఇతర ధర్మాలకు చెందిన వ్యక్తులు కూడా బిడ్డలు ఏం చేస్తున్నారు అనేది కూడా వాళ్ళ కనుక్కునే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఎవరైనా ఏ ధర్మంలో కూడా వచ్చి ఉన్నాయి లేనట్లు లేని ఉన్నట్లుగా అని చెప్పేస్తే యువతరము గుడ్డిగా గొర్రెల్లాగా ఆ దారిలో పోయే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు అట్రాక్ట్ అయ్యేటట్లు వీళ్ళు మాట్లాడతారనమాట. యువతరం అట్రాక్ట్ అయ్యేటట్లు మాట్లాడతారు. అలాగే ఏ ధర్మం కూడా ఎదుటి మనిషిని హింసించండి, వాడిని కష్టపెట్టండి, వాడు కన్నీళ్లు కారిస్తే మాకు బాగుంటుందని చెప్పి ఏ ధర్మం కూడా చెప్పదు. ప్రతి ధర్మం కూడా నీ ధర్మాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ ఇతరులను నువ్వు గౌరవించమని చెప్తుంది. స్పెషల్ ఇస్లాం ధర్మం ఏంటంటే పరమత సహనం అనేది ఇస్లాం ధర్మంలో ఉన్న ఫండమెంటల్స్లో ఒకటి.